అనుములతో ఉప్మా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అనపకాయ తీసుకొని వాటి తొక్క తీసి ఇలా గింజల్ని వలుచుకోవాలి. ఈ గింజల్ని మంచిగా కడిగి తీసుకోవాలి. ఒక కుక్కర్లో ఒక గ్లాస్ అనుములు తీసుకొని తగినన్ని వాటర్ పోసి కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది, మళ్ళీ ఉప్మా చేసినప్పుడు ఉడుకుతాయి కాబట్టి బాగోదు. ఒక విజిల్ రాగానే తీసివేయాలి. తీసి దీనిని వడకట్టుకోవాలి జాలి గిన్నెలో. ఈ అనుముల ఉప్మా చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని వేడి చేసుకొని అందులో ఒక గ్లాస్ రవ్వ వేసుకోవాలి. ఇది గోధుమ రవ్వ. బియ్యం రవ్వతో చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. గోధుమ రవ్వతో ఈజీగా అయిపోతుంది. గోధుమ రవ్వని కాస్త వేయించుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన రవ్వని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో పల్లి నూనె వేసుకోవాలి. పల్లి నూనెతో వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. వీటిని బాగా వేగనివ్వకూడదు. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కాస్త ఉల్లిపాయలు సన్నగా తరిగినవి వేసుకొని వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మరీ ఎక్కువ వేసుకోకూడదు, దీని రుచి పోతుంది. ఇందులో ఉల్లాకు ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన అనుములను ఇందులో వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై అవ్వగానే అందులో మన ఉప్మా రవ్వకి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి 1.5 గ్లాసు వాటర్ తీసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ తీసుకోకూడదు. ఇందులో ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఉల్లి ఆకు మరియు కొత్తిమీర ఆకు వీటిని ఇప్పుడు వేసుకోవాలి. ఉల్లాకు కొత్తిమీర ఆకు ఎంత ఎక్కువగా ఉంటే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి నీళ్లు మరిగించుకోవాలి. ఇది మరిగిన తర్వాత ఇందులో ముందుగా వేయించుకున్న రవ్వని వేసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా త్వర త్వరగా కలుపుకోవాలి. మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి రాగానే కాస్త మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఇలా సన్నని మంట మీద 5 నిమిషాలు మగ్గిన తర్వాత తీసి ఒక్కసారి కలుపుకొని చూసుకోవాలి, రవ్వ ఉడికిందా లేదా అనేది. ఇది ముందుగా వేయించినాం కాబట్టి ఉప్మా రవ్వ తొందరనే ఉడుకుతుంది. ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇది వేడిగా తినే కన్నా చల్లగా తింటేనే బాగుంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని పైనుంచి కొంచెం పల్లి నూనెని వేసుకోవాలి. పల్లి నూనెతో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పైన. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. కుడుములు చేయడం కష్టంగా అనిపించినప్పుడు ఇలా ఉప్మా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. సేమ్ కుడుములు తిన్న ఫీలింగ్తో ఉంటుంది. చేయడం చాలా సింపుల్, తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ అనపకాయ దొరికే సీజన్లో ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. అనుముల ఉప్మా చాలా రుచిగా ఉంటుంది.